Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ వందనాలు. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన యొక్క రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని అనుగ్రహించిన అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల నాయన తండ్రి ఇంతకాలం మమ్మల్ని కాచి కాపాడారు, భద్రపరిచారు. ఇవాళ పనంతట్లో నాయన మీరు తోడుగా ఉండి సహాయాన్ని ఇచ్చారు. అయ్యా, ఎన్నో విజయాలు ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఎన్నో ఆటంకాల నుండి, ఇబ్బందుల నుండి, ఆపదల నుండి కాపాడారు, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎంతమంది యొక్క ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని ఇవ్వండి, వాళ్ళ అవసరాలు తీర్చండి. అయ్యా, మీ కృపలో వాళ్ళని ఆశీర్వదించండి, వాళ్ళ యొక్క జీవితాల్లో గొప్ప మేలుతో నింపండి తండ్రి. ఆశీర్వాదకరమైన కుటుంబం చేయండి. అంతేకాకుండా నాయన తండ్రి, రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఈ రాత్రంతా కూడా మీ కృపలో భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి, మీ కాపుదల భద్రత దయచేయండి, సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని మరొకసారి నాయన సమస్తం మీ చేతుల్లో పెడితే దీని యొక్క ప్రార్థన మీరు ఆలకించినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమెన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.